హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్అండ్ మెయిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లి. గుర్రంబొమ్మ నుంచి ఒక 4 సెకండ్ లోపలికి వస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు సాయంత్రం కర్రీస్ వచ్చేసి మిల్ మేకర్ కర్రీ అండి, క్యాబేజ్ ఎర్రపప్పు ఫ్రై, కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, ఆలూ చోలే మసాలా, వైట్ రైస్, పన్నీర్ కర్రీ, చపాతీలు. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్అండ్ మెయిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.